Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే మంచి మంచి చిట్కాలు అయితే తీసుకొచ్చేసాను. అవేంటో చూసేద్దామా? ఫస్ట్ టిప్ వచ్చేసి, చూసారు కదా, మామూలుగా మనం ఇలా ఎగ్స్ తీసుకొచ్చుకుంటూ ఉంటాము. అవి పాడవకుండా ఉండాలంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకుంటూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయట ఉన్న అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే మనకు వంట నూనె ఉంటుంది కదండి, వంట నూనె తీసుకొని ఇలా గుడ్డు మీద కొంచెం లైట్గా ఇలా పూసేసి మనం స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులు ఉన్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. బయటే అస్సలు ఒక్క గుడ్డు కూడా పాడవకుండా చక్కగా మీరు ఉడికించుకున్నా ఏం చేసుకున్నా కూడా ఒక్క గుడ్డు కూడా పాడవకుండా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ టిప్ చాలా బాగుంది కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలా అరటిపళ్ళు తీసుకొచ్చుకుంటూ ఉంటాము. చిన్న చిన్న నుసి పురుగులు వాటి చుట్టూ వచ్చి వాలుతూ ఉంటాయి కదండి, అలా వాలకుండా ఉండాలి. ఎక్కువ రోజులు అరటిపళ్ళు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదా, కుకింగ్ వెనిగర్, ఆ వెనిగర్ని కొంచెం తీసుకోండి. కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేయండి, లేదంటే డైరెక్ట్ అయినా సరే ఇలా అరటిపళ్ళకి తొడిమల దగ్గర పైన ఇలా లైట్గా పూయండి చాలు. ఆ వాసనకి చిన్న చిన్న నుసి పురుగులు దగ్గరికి రమ్మన్నా కానీ రావండి. అరటిపళ్ళు చుట్టూ ఆ పురుగులు రాకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా కూడా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఇలా చేసుకోండి. మీరు ఎక్కువ అరటిపళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు అవి వాటి పాడవకుండా ఉండాలి, వాటి దగ్గరికి పురుగులు రాకుండా ఉండాలంటే ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఆనియన్స్ తీసుకొచ్చుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఆనియన్స్ తొడిమల దగ్గర కుళ్ళిపోతూ ఉంటాయి. అక్కడ వాటికి కూడా ఇలాంటి పురుగులు వచ్చి వాలుతూ ఉంటాయి. మనం చూసుకోము, ఎక్కడ ఎక్కడ అనుకుంటాం. కిచెన్లో పెట్టినప్పుడు ఒక్క ఉల్లిపాయ పాడైనా సరే నుసి పురుగులు ఎక్కువగా వచ్చేసి వాటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలన్నా, వాటి దగ్గరికి అలా చిన్న చిన్న పురుగులు రాకుండా ఉండాలన్నా కూడా ఇలా వెనిగర్ని ఇలా కప్లో పెట్టుకొని ఆ ఉల్లిపాయలు మధ్యలో పెట్టేయండి చాలు. ఆ వాసనకి పురుగులు రావు, ఉల్లిగడ్డలు కూడా ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. కాబట్టి ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ఫాలో అవ్వచ్చు. కావాలంటే చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా ఎక్కువగా ఉల్లిపాయలు తీసుకొచ్చుకున్నప్పుడు వాటిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. కొంతమంది ఆ వాసన కూడా పడదు ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే మనకు ఆ ఉల్లిపాయల నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్, ఒక రకమైన స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు. పసుపుని పెనం మీద వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఈ రోజుల్లో తెల్ల జుట్టు కామన్ అయిపోయింది, చిన్న పెద్ద తేడా లేకుండా వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలంటే స్టార్టింగ్ని తెల్ల జుట్టు స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు ఈ చిట్కాను మీరు ఫాలో అయ్యి వారానికి ఒకసారి కానీ లేదంటే 15 రోజులకు ఒకసారి కానీ చేశారంటే తెల్ల జుట్టు సమస్య రానే రాదండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. రకరకాల హెయిర్ డైలు తీసుకొచ్చి చేసుకునే కంటే ఇలా న్యాచురల్గా చేసుకొని మనం నెత్తికి యూజ్ చేసుకుంటే తెల్ల జుట్టు అంతా నల్లగా మారిపోతుంది. తెల్ల జుట్టు అసలు రాకుండా కూడా ఉంటుందండి. ముందే మనం చేసుకుంటూ ఉన్నామంటే ఇలా పసుపుని పెనం మీద కానీ లేదంటే చిన్న బాండీలో కానీ వేసుకొని ఇలా వేడి చేయండి. ఎంతవరకు వేడి చేయాలంటే అది పూర్తిగా కలర్ మారిపోయి బ్లాక్ కలర్లోకి అయ్యే వరకు ఇలా తిప్పుకుంటూ వేడి చేయండి. మనకి ఎల్లో కలర్లో ఉన్న పసుపు బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. కాకపోతే కొంచెం మంచి పసుపు తీసుకోండి, మంచి క్వాలిటీ పసుపు తీసుకుంటే బాగా ఉంటుంది. చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా, ఇలా పూర్తిగా బ్లాక్ కలర్లోకి మారిపోవాలి. ఇలా పూర్తిగా బ్లాక్ కలర్లోకి మారిపోయేంత వరకు వేయించుకున్నాం కదా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో కొంచెం కొబ్బరి నూనె కానీ మీరు ఏది ఆల్మండ్ ఆయిల్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేయండి, సరిపోతుంది. కొబ్బరి నూనె కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ ఈ రెండిట్లో ఏది వేసినా పర్వాలేదు. వంట నూనెలు అయితే వేయకండి, మనము నెత్తికి యూజ్ చేసుకున్న ఆయిల్సే వేయాలి. నేను ఆల్మండ్ ఆయిల్ వేసాను. చూసారా, ఇలా బాగా మిక్స్ చేయండి. చూడండి ఎంత డార్క్ కలర్లో బ్లాక్గా వచ్చేసిందో. మనకి హెయిర్ డై ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోకి వచ్చేసింది చూసారా, న్యాచురల్గానే. ఇప్పుడు దీన్ని నెత్తికి అప్లై చేసేసి ఒక గంట తర్వాత, గంట వరకు దాన్ని కదిలించకూడదండి. నెత్తికి పూసుకున్న తర్వాత గంట తర్వాత మనం తలస్నానం చేసుకుంటూ ఉన్నామంటే, ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉన్నామంటే తెల్ల జుట్టు సమస్య పూర్తిగా తగ్గుతుందండి. తెల్ల జుట్టు ఎప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. చిన్న పిల్లల్లో కూడా చాలామందికి చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా మనం వారానికి కానీ లేదంటే 10-15 రోజులకు ఒకసారి కానీ ఇలా చేస్తూ ఉన్నామంటే వాళ్ళకి తెల్ల జుట్టు ఇంక ఉండదండి, కనిపించకుండా పోతుంది, మాయమైపోతుంది. ఇంక రాను కూడా రాదు ఆ ప్లేస్లో. తెల్ల జుట్టు వచ్చే ప్లేస్లో అదంతా నల్లగా మారిపోయి కుదుళ్ళతోటి కూడా ఇంకా మనకి ఎప్పటికీ తెల్ల జుట్టు సమస్య అనేది రాకుండా ఉంటుంది. రకరకాల కెమికల్స్ ఉన్న డైలు వాడే కంటే ఇలా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకొని అతి తక్కువ ఖర్చుతోటి మనకి ఎలాంటి హాని లేకుండా ఇలా చేసుకొని యూజ్ చేసుకున్నామంటే తెల్ల జుట్టు పూర్తిగా మాయమైపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో సాయంత్రం అయ్యేసరికి దోమలు వస్తూ ఉంటాయి. అలానే ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది చలికాలం, వర్షాకాలాల్లో. అలా కాకుండా మీకు దోమలు బెడద అస్సలు లేకుండా ఉండాలి, ఇల్లు ఫ్రెష్గా ఉండాలంటే మనం వెల్లుల్లి పొట్టుని పడేస్తూ ఉంటాం కదా, అది పడేయకుండా ఇలా ఒక ప్లేట్లో వేసుకొని దాంట్లో 2 బిర్యానీ ఆకులు, 2-3 బిర్యానీ ఆకులు ఇలా కట్ చేసేసుకొని 2-3 లవంగాలు వేయండి. వేసిన తర్వాత ఇలా వెలిగించామంటే చాలు, దాని నుంచి వచ్చే పొగకు ఇంట్లో ఒక్క దోమ కూడా మీరు వెతికినా దొరకదండి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. వెలగడం కూడా చూడండి ఎంత చక్కగా వెలుగుతుందో. ఎందుకంటే మనకి ఉల్లి పొట్టు కానీ వెల్లుల్లి పొట్టు కానీ తొందరగా అంటుకుంటుంది, బాగా వెలుగుతుంది. కాబట్టి పడేసే పొట్టుని మీరు వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకున్నారంటే ఇంట్లో ఉన్న దోమలన్నింటినీ మనం బయటకు తరిమి కొట్టేయచ్చండి. ఈ చిట్కా కూడా చాలా బాగుంది కదా, తప్పకుండా ప్రతిరోజు సాయంత్రం ఇలా చేసుకొని మీ ఇంట్లో ఉన్న దోమల్ని బయటకు తరిమేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చూసారు కదా, మనం చేతులతో రుద్దకుండా ఎక్కువ శ్రమ పడకుండా జస్ట్ ఈ నీళ్ళల్లో ముంచితే చాలండి. ఇత్తడి కానీ రాగి కానీ లేదంటే స్టీల్ కానీ ఏవైనా సరే తల తల మెరిసిపోవాల్సిందే. ఏంటక్క ఇది నిజమే అనుకుంటున్నారా? 100% నిజమండి. నేను చెప్పే కంటే మీరు చేస్తే మీకే అర్థమవుతుంది. ఎలాగో చూసేయండి. ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు తీసుకోండి. నీళ్ళు తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేయండి. పెట్టిన తర్వాత చూడండి, కమలాపళ్ళ తొక్కలు మీ కమలాపళ్ళు తొక్కలు అందుబాటులో లేకపోతే 2 నిమ్మకాయలు తీసుకోండి చాలు. అవే ఉండాలని రూల్ ఏం లేదు. 2 నిమ్మకాయలు ఉన్నా చాలు, ఒక్క నిమ్మకాయ ఉన్నా చాలు. నేను కమలాపళ్ళు తొక్కలు వేసాను, అలానే ఒక కాయ కూడా వేసాను కొంచెం పాడైపోతే. దాంతో పాటుగా ఇలా 2 పాడైపోయిన నిమ్మకాయల్ని రసం పిండేసి అవి కూడా తొక్కలు కూడా అందులోనే వేసి ఆ నీళ్ళను మరిగిస్తున్నాను. అలా మరిగేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు, అలానే ఒక స్పూన్ వంట సోడా. బాగా గుర్తుపెట్టుకోండి, ఉప్పు, వంట సోడా. ఇంక నేను ఏమీ యాడ్ చేయట్లేదు ఇందులో, జస్ట్ నిమ్మకాయలు వేసాను, ఉప్పు, అలానే వంట సోడా వేసాను. ఇప్పుడు చూడండి, ఇలా మరిగించుకోండి. మరుగుతుంటేనే కలర్ అంతా చేంజ్ అయింది చూసారు, ఒక రకమైన మనకి విమ్ లిక్విడ్ లాగా వచ్చేసింది. ఇలా చేంజ్ అయిపోయిన తర్వాత ఈ తొక్కలన్నింటినీ పక్కకు తీసేద్దాం. ఇలా మొత్తం పక్కకు తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వాటర్ని కిందకి దింపుకుందాం. అందులోకి కొంచెం విమ్ లిక్విడ్ని యాడ్ చేయండి, లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి. ఎందుకంటే మనకి ఇత్తడి రాగి సామాన్కి స్టీల్ సామాన్కి కొంచెం జిడ్డు పట్టినట్టు ఉంటుంది. ఆ జిడ్డు కూడా లేకుండా మనం ఇంకా స్క్రబ్బర్లు పెట్టి రుద్దే పని లేకుండా, చేతులు నొప్పి పెట్టేదాకా రుద్దే పని లేకుండా జస్ట్ నీళ్ళల్లో ముంచితే చాలు. రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ, లేదంటే స్టీల్ కానీ ఏవైనా సరే కొత్త వాటిలాగా తల తల మెరిసిపోతాయి. చూసారు కదా, విమ్ లిక్విడ్ వేసిన తర్వాత మొత్తం కలిపేసి దాంట్లో ఇలా రాగి గ్లాస్ ఎంత నల్లగా ఉందో చూడండి, ఆ రాగి గ్లాస్ని ఇలా ముంచాను. ఇలా మనం ముంచేసి అలా తిప్పుతూ ఉంటే చాలు, ఇంక రుద్దాల్సిన అవసరం లేదు. కలర్ ఎంత చేంజ్ అయిందో చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఫస్ట్కి ఇప్పటికి ఎంత బాగా వచ్చాయో. మీరు ఎప్పుడైనా ఇత్తడి కానీ రాగి కానీ క్లీన్ చేసుకోవాలనుకుంటే అయ్య బాబోయ్ ఎంత శ్రమ అనుకోకుండా పీతాంబరము అలాంటివి తీసుకొచ్చుకోకుండా జస్ట్ ఇంట్లోనే ఇలా నీళ్ళని తయారు చేసుకొని ఈ లిక్విడ్ తోటి మనం ఇత్తడి రాగి సామాన్లని తల తల మెరిపించుకోవచ్చండి. ఎక్కువ శ్రమ తీసుకోకుండా జస్ట్ నీళ్ళల్లో ముంచితేనే చాలు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి అండి. ఈసారి మీరు ఎప్పుడైనా ఇత్తడి రాగి సామాన్లు క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇలా చేయండి. మనం ఎక్కువ రోజులు చేయలేక ప్రాణానికి వచ్చేసి అలా ఉంచేస్తే బాగా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా అప్పుడప్పుడు సింపులే కదండి ఇది చేసుకోవడం, ఎంత ఈజీనో చూసారు కదా. అప్పుడప్పుడు ఇలా చేసుకొని కానీ మనం సామాన్లని పక్కకు పెట్టేసుకున్నామంటే మనకి పూజలప్పుడు లేదంటే వాటిని ఉపయోగించుకునేటప్పుడు మనకి చాలా పని తక్కువ అవుతుంది. అప్పుడు పెద్ద శ్రమ పడకుండా జస్ట్ అలా కొంచెం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఈ లిక్విడ్ని తయారు చేసుకొని ఇలా ఇత్తడి రాగి వెండి సామాన్లని తల తల మెరిపించుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, నల్లగా ఉన్న గ్లాసులు కొత్త వాటిలాగా వచ్చాయి. అలానే అమ్మవారి విగ్రహము, రాగి చెములు అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. చాలా నల్లగా అయిపోయి ఉన్నాయి, కొత్త వాటిలాగా మారిపోయినాయి. చాలా బాగుంది కదా ఈ టిప్పు. తప్పకుండా మీరు ఈసారి క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ చిట్కాను ఫాలో అయ్యి ఈ లిక్విడ్ని తయారు చేసుకొని చేసుకోండి. ఈ లిక్విడ్ మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు, బయటనే పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో ఒకసారి 1 లీటర్ తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనం క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడల్లా తీసి కొంచెం స్టవ్ మీద పెట్టి వేడి చేసుకొని ఇలా సామాన్లు క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ శ్రమ తీసుకోకుండా.
చూడండి ఎంత బాగుంది చిట్కా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రక్తహీనతతోటి చాలామంది బాధపడుతూ ఉంటారండి ఈ రోజుల్లో. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరిలో ఉన్న సమస్య రక్తహీనత. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ అలాంటిది. ఎందుకంటే మంచి ఫుడ్ ఈ రోజుల్లో ఎవరు తీసుకోవట్లేదు, బయట ఫుడ్ మీద ఆధారపడుతున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు మందుల మీద ఆధారపడకుండా ఇలా చేసుకొని రోజుకు ఒక్క గ్లాస్ తాగితే చాలండి, రక్తహీనత సమస్య అనేది దరిదాపులకు కూడా రాదు. చాలా బాగా స్కిన్ గ్లో వస్తుంది. అలానే మన బాడీలో రక్తం చక్కగా ఉంటుంది. కాబట్టి ఇది చేసుకొని డైలీ ఒక గ్లాసు పిల్లలకు కానీ మీకు కానీ పెద్దవాళ్ళకు ముసలాళ్ళకు కానీ ఎవరికైనా ఇవ్వచ్చండి. ఒక క్యారెట్ అలానే ఒక బీట్రూట్ చాలు. లేదంటే మీకు 2 గ్లాసులు కావాలంటే 2 క్యారెట్లు తీసుకోండి, ఒక పెద్ద సైజ్ బీట్రూట్ తీసుకోండి. ఇలా పైన పీల్ తీసేసి ఇలా జ్యూసర్ ఉంటుంది కదా అందులో వేసి వాటర్ యాడ్ చేసి ఇలా మనం జ్యూస్ తీసుకుంటాం కదా, జ్యూసర్తో జల్లెడతోటి వడగట్టేసుకున్నారంటే ఒక మనకి జ్యూస్ వచ్చేస్తుంది, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది. దాంట్లో ఒక్క చెక్క నిమ్మకాయ పిండండి. అంటే ఇది కూడా నిమ్మరసం కూడా చాలా మంచిది హెల్త్కి. తాగడానికి కూడా మనకి కొంచెం పులుపులంగా ఉంటే పిల్లలైనా ఇష్టంగా తాగుతారు. తర్వాత ఒక్క స్పూన్ తేనె ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలు కమ్మగా తాగుతారండి ఈ జ్యూస్ని. ఎందుకంటే మామూలుగా విడిగా ఇచ్చాకంటే కొంచెం నిమ్మరసం కొంచెం తేనె కలిపామంటే పులుపుల్లంగా తీయంగా ఉంటుంది కాబట్టి అస్సలు వద్దనకుండా కమ్మగా తాగుతారు. తప్పకుండా ఇలా చేసి పిల్లలకి ఇచ్చి రక్తహీనతనైతే దూరం చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంక నెక్స్ట్ టిప్ వచ్చేసి జలుబు, దగ్గు, గొంతు నొప్పితో చాలామంది బాధపడుతూ ఉంటారు. చలికాలం అయితే విపరీతంగా వస్తుంది కదా, ఆ సమస్య నుంచి బయటపడాలంటే సింపుల్ చిట్కా అండి. ఎలాంటి మందులు యూజ్ చేయకుండా ఈ కషాయాన్ని కాసుకొని కానీ మనం తాగామంటే చాలు, గొంతు నొప్పి కానీ జలుబు, దగ్గు ఏదైనా సరే మటుమాయం అయిపోవాల్సిందే. అది చాలా సింపుల్ అండి. దీని కొరకు చూశారు కదా, కొంచెం అల్లము, కొన్ని తులసి ఆకులు, అలానే కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, ఇవేనండి. ఈ మసాలా కషాయం కాచి పిల్లలకు కానీ మనం కానీ ఎవరైనా జలుబు, దగ్గు, గొంతు నొప్పితో బాధపడే వాళ్ళకి కొంచెం దాపిచ్చామంటే చాలు, ఎలాంటి మందులు యూజ్ చేయకుండా జలుబు కానీ దగ్గు కానీ ఏదైనా సరే మటమయం అయిపోతుందండి. ఇలా దంచిన వాటిని నీళ్లు పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో వేసేయండి. ఈ ఆకుల్ని, అల్లాన్ని, అలానే మిరియాలు, లవంగాలు వీటన్నిటిని బాగా మరిగించండి. మరిగిన తర్వాత వచ్చిన లిక్విడ్ని చూసారు కదా, ఇక్కడ డికాషన్ లాగా వచ్చింది. దీన్ని వడగట్టుకొని తాగితే సరిపోతుందండి. జలుబు, దగ్గు అన్నీ మటమైపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఈరోజు చాలా బాగున్నాయి కదా. తప్పకుండా మీకు ఫాలో అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి.